జై బాబా. అయితే మనందరికీ తెలిసిన ఒక విషయం నుంచి బాబా గురించి ఏ విధంగా ప్రేమించాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అంటే మనం అనేక సందర్భాల్లో అనేక ప్రవచనాల ద్వారాను అనేక స్పీచ్ల ద్వారా తెలుసుకున్నది, మన లక్ష్యం మెహర్ బాబాని ప్రేమించడం, మన గమ్యం మెహర్ బాబాలో ఐక్యం అవడం. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. అసలు లక్ష్యం అంటే ఏంటి, గమ్యం అంటే ఏంటి? లక్ష్యం అంటే ఏంటి, గమ్యం అంటే ఏమిటి, రెండింటికి తేడా ఉందా? అంటే ఇక్కడ లక్ష్యం అంటే మెహర్ బాబాను ప్రేమించడం అంటే మెహర్ బాబా గురించి తెలుసుకొని మెహర్ బాబాను ఒక అవతార పురుషుడిగా విశ్వసించి ఆయన చెప్పినటువంటి మాటలను వాటి యొక్క నిజాల్ని అర్థం చేసుకొని మెహర్ బాబాను ఒక ప్రేమికుడి మనం ప్రేమిస్తున్నాం. ఓకే, అంటే మనం తెలిసినంత వరకు మన లక్ష్యాన్ని మనం పాటిస్తున్నాం. అంటే అందరూ మెహర్ బాబాను ప్రేమిస్తున్నారు కదా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, కాబట్టి మన లక్ష్యాన్ని మనం పాటిస్తున్నాం. మరి గమ్యం అంటే ఏంటి? మెహర్ బాబాలో ఐక్యం అవడం. అంటే మెహర్ బాబా అక్కడ ఉంటే ఆయనలో మనం వెళ్ళి దూరడమా? అర్థం చేసుకోండి. మెహర్ మన గమ్యం ఏంటంటే మెహర్ బాబాలో ఐక్యం అవడం. అంటే భగవంతుల్లో ఐక్యం అవడం అంటే మనం భగవంతుల్లోకి వెళ్ళిపోవాలి, అంతేనా? భగవంతుల్లోకి వెళ్ళిపోవడమే ఐక్యము. కానీ భగవంతుడు అనేవాడు అక్కడ ఉన్నాడా? ఇప్పుడు నేను వేరొక దాంట్లోకి వెళ్ళాలంటే వేరొక సమ్ ఎక్స్ అక్కడ ఉండాలి కదా. కానీ భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? భగవంతుడు మనకి తెలుసు, ఆ విషయం కూడా తెలుసు. భగవంతుడు ఎక్కడో లేడు, అతను శరీర విసర్జన తర్వాత అందరిలోని కూడా నిక్షిప్తమై ఉన్నాడు. ఆ నిక్షిప్తమైనటువంటి భగవంతుణ్ణి, మనలోనే ఉన్నటువంటి భగవంతుణ్ణి ఎరుకతో గుర్తించడమే మనం చేయవలసిన పనిని అందరికీ అవగాహన ఉన్నది సద్గురుదేవులు ఇచ్చినటువంటి వివరణతో తెలుసు కదండి అందరికీ. అంటే భగవంతుడు మనలోనే ఉన్నాడు. మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాల కారణంగా మనం జీవించేటువంటి ఈ జీవితంలో మాయాపూరితంగా జీవిస్తున్నటువంటి జీవితంలో ఈ భ్రమలో పడి ఆ ఎరుకను మనం పొందల పొందలేదు అనేటువంటి భావన అందరికీ తెలుసు. మరి ఎలా ఐక్యం అవ్వాలి? అలాగని రోజు జీవితం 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 జీవిస్తాం. ఈ ఎరుక అనేది పొందడానికి మనం ప్రయత్నం చేయడం అంటే మెహర్ బాబాను ప్రేమిస్తున్నాం అనేటువంటి లక్ష్యం ఉంది. అందరం కూడా మెహర్ బాబాను ప్రేమిస్తున్నాం అంటే మన లక్ష్యాన్ని సాధించేసాం. కానీ గమ్యాన్ని చేరుకున్నామా?
అర్థం చేసుకోండి, ఈ లక్ష్యం యొక్క సాధన ఎంత విపరీతంగా పెరిగి కొలిది మనకు తెలియకుండానే మన గమ్యాన్ని చేరుకుంటాం. అంటే మనం చేయవలసింది ఏంటి? గమ్యం కోసం పరిగెడతామా, లక్ష్యాన్ని రోజు రోజుకి అభివృద్ధి పరుచుకోవడమా? అర్థమవుతుందండి? అంటే మీ అందరికీ అర్థం అవడం కోసం చిన్న ఉదాహరణ. ఇవాళ నేను పదవ తరగతిలో జాయిన్ అయ్యాను. నా లక్ష్యం పదవ తరగతి నేను చదవాలనుకోవడం నా లక్ష్యం. అలాగే మనందరి లక్ష్యం మెహర్ బాబాని ప్రేమించాలనుకుంటున్నాం. అర్థమవుతుందండి? నేను పదవ తరగతిలో జాయిన్ అయిపోయాను, నా లక్ష్యం తీరిపోయింది. నేను మీరు కూడా మెహర్ బాబాని ప్రేమించాలనుకుంటున్నారు, మెహర్ బాబా ప్రేమికులుగా పిలువబడుతున్నారు. ఓకే, లక్ష్యం is over. మరి లక్ష్యం దేనికి పనిచేస్తుంది? గమ్యాన్ని చేర్చాలి. నేను పదవ తరగతిలో జాయిన్ అయ్యి నేను అభ్యసన చేయకుండా ఆ గమ్యాన్ని పదో తరగతి పరీక్షల్లో పాస్ అవ్వకపోతే మరి గమ్యం మీద చేరను కదా. ఎంతకాలం నా పదో తరగతిలో కూర్చుంటాను? పదో తరగతి నుంచి ఎదరికెళ్ళాలంటే నేను పదో తరగతి పాస్ అవ్వాలి. మనం అలాగే మెహర్ బాబా ప్రేమికులుగా ఎంతకాలం అని పిలువబడతాం? మనమే మెహర్ బాబా అవ్వాలి కదా. అతని మనలో నిక్షిప్తమైనటువంటి ఆ అవతార స్థితిని, సత్య స్థితిని, ఎరుకను ఎప్పుడు పొందగలుగుతాం? నేను జూన్లోని పదో తరగతి చదివి, జూలైలోని పదో తరగతి చదివి, చివరి సంవత్సరం అంతా చదువుతున్నాను, కానీ పదో తరగతిలో పాస్ అవ్వలేదు, అంటే గమ్యాన్ని చేరుకోలేదు. మీకున్నటువంటి జీవితం ఈ జన్మ మనకి తెలుసు, మీ తర్వాత జన్మ ఉందని ఉన్నా ఉండకపోయి ఉంది. సద్గురుదేవులు తెలియజేసింది ఎనభై నాలుగు లక్షల జన్మల పరంపర తెలుసు. తర్వాత జన్మ కోసం మనం వాయిదా వేయడమా? ఈ జన్మలోనే మనం ఆ గమ్యాన్ని చేరుకోవాలా? ఈ గ-, ఈ జన్మలో గమ్యాన్ని చేరలేమా? ఈ గమ్ ఈ జన్మలోనే గమ్యాన్ని నేను చేరలేమన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా చెప్పండి? నేను ఖచ్చితంగా ఈ జన్మలో నేను మెహర్ బాబాగా ఆ ఎరుకను పొందుతానన్న వాళ్ళు చేతులెత్తండి. అంటే ఈ జన్మలోనే మెహర్ బాబాగా ఆ ఎరుకను పొందాలనుకుంటున్నాం. వెరీ గుడ్, ఖచ్చితంగా మనందరం చేయవలసింది అదే. కానీ గమ్యం నిర్ణయించుకున్నాం, కానీ లక్ష్యాన్ని పెంచగలిగితేనే తప్ప గమ్యాన్ని చేరుకోలేము. మరి దానికోసం ఎంతవరకు మనం పనిచేస్తున్నాం? కాబట్టి ఈ లక్ష్యాన్ని గమ్యం వైపు తీర్చిదిద్దడానికి సద్గురు సహాయం కావాలి. ఈ సద్గురు సహాయం లేకపోతే మన ఈ ఆధ్యాత్మిక జీవితంలో గమ్యాన్ని చేరలేం. పదో తరగతిలో చేరినటువంటి విద్యార్థి పదో తరగతి పాస్ అవ్వలేడు.
అక్కడ ఆ విద్యార్థికి ఉపాధ్యాయుడు ఎంత అవసరమో ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితానికి సద్గురువు యొక్క ఆవశ్యకత అంత మేరకు ఉన్నది. అర్థమవుతుందండి? కాబట్టి మనం సద్గురువుకి నిరంతరము విశ్వాసాన్ని ఉంచుకుని ఆయన మీద ఆ విధేయతను పాటించడం ద్వారా మాత్రమే ఈ ఆధ్యాత్మిక జీవితంలోని మనం ముందుకెళ్ళే గమ్యాన్ని చేరగలుగుతాం. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక జీవితము అంటే ఆధ్యాత్మికంగా జీవించడానికి మానవ జీవితంతోనే ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించాలి. కానీ ఈ మానవ జీవితంలో అనేక సంస్కరణలు ఇప్పుడు ఇప్పుడంటే సద్గురు చెప్పినటువంటి విషయాల ద్వారా ఈ పని చేస్తే మనకి సంస్కారం అంటుకుంటుందని తెలుసు కాబట్టి ఇప్పుడు జాగ్రత్త పడిపోయాం. కానీ ముందు మనకు తెలియలేదే, ఆల్రెడీ చేసుకుని వచ్చేసాం కొన్ని, మరి అవన్నీ బ్యాలెన్స్ తేలాలి కదా. ఆ బ్యాలెన్స్ తేలకపోతే మరి ఆ ఎరుక నీకు ఎలా పొందుతావు? కాబట్టి మనం చేసినటువంటి సంస్కారాలని రహితం పరచడానికి మనకు సద్గురు సహకరిస్తాడు. సద్గురు మీద పూర్తి విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన చెప్పినట్టు మనం చేసినప్పుడు, ఆయనకి విధేయతంగా మనం జీవించినప్పుడు ఆ సద్గురు యొక్క సహాయం నిరంతరం మనకు అందుతూనే ఉంటుంది. ఎప్పుడు మనం ఆ సహాయాన్ని పొందగలుగుతామంటే దాని యొక్క నీడ, ఇప్పుడు ఒక సూర్యుని యొక్క కిరణాలు నిరంతరము పడతాయి కదండి పగలంతా కూడా. ఆ ఎండ ఎప్పుడు బయటకు వస్తుంది మనకు పడుతుంది? మనం లోపల నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఆ కిరణాలు మన శరీరాన్ని తాకుతాయి. అదేవిధంగా ఆయన యొక్క అదృష్ట ఛాయకి దగ్గరగా మనం వెళ్ళగలగాలి. దానికోసం మనం ప్రయత్నం చేయగలగాలి. ఎప్పుడు వెళ్ళగలుగుతాం సద్గురుకి దగ్గరగా? ఆయన చెప్పినటువంటి విషయాన్ని మరింత మరింత ఆయన కోసం ఆయన చెప్పిన విధంగా జీవించడానికి మనం ప్రయత్నం చేయడం ద్వారా మాత్రమే సద్గురువునికి దగ్గరగా ఆయన ఛాయ మన మీద పడితే ఆ కిరణాల యొక్క వెలుగు ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో మన ఆధ్యాత్మిక జీవితం కూడా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి దానికి దగ్గర అవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దీనికోసం మన బాహ్య జీవితాన్ని విడిచిపెట్టాలా అంటే అవసరం లేదు. ఇవాళ మెహర్ బాబా ప్రేమికులు ఉన్న మనందరం మన ఫ్యామిలీస్ వదిలేసామా? కానీ మనతో జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలోని మెహర్ బాబాని మనం గుర్తించి మెహర్ బాబా పరంగా మనం జీవించినప్పుడు, మెహర్ బాబా పరంగా జీవించినప్పుడు ఈ ఈ జీవితంలోనే ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపేస్తున్నాం. మనకి తెలియకుండానే జరిగిపోతుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవితం, ఆధ్యాత్మిక ప్రయాణం అంటే ఫస్ట్ భయపడడం మానేయాలి. అదేదో అని మనం ఆలోచన చేయకూడదు. ఫస్ట్ ఏదన్నా సద్గురుదేవుల ప్రవచనావళి ఇవన్నీ ఏంటంటే ఏంటో ఎంతో మనకు అర్థం కావట్లేదు అనుకుంటాం. కానీ ఆ విషయాన్ని మనం మన జీవితంలోకి ఆచరణలోకి పెట్టినప్పుడు గురుదేవులు చెప్పినటువంటి విషయం ఇదా, ఎరుకంటే ఏంటో మనకు తెలియబడటం. ఆహా, ఈ విషయంలో మనకు సద్గురు సహా ఈ విధంగా పొందుతుందని ఎరుక పొందామా, అలా జీవితానికి అవగాహన చేసుకున్నప్పుడు మనం తెలియకుండానే సద్గురు సహాయంతో ముందుకు తీసుకెళ్లేటువంటి సమర్థత కలిగినటువంటి సద్గురుని ఇవాళ మనం ఆశ్రయించున్నామంటే ఎంతో అదృష్టవంతులం. కాబట్టి ఎప్పుడూ చెప్పుకుంటాం, వజ్రాన్ని మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు దాని యొక్క విలువను మనం కాపాడుకోవాలి కదా, అంతే కదండి. ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉంది, సమస్య వచ్చినప్పుడు వాడకపోతే దానికి విలువ ఏముంది? దాని విలువ ఎప్పుడూ ఉంటుంది, డబ్బుకి ఎప్పుడూ విలువే. కానీ మనం ఉపయోగించే విధానంలోనే ఆ విలువ యొక్క మార్పు అనేది మరింత పెరుగుతుంది. సద్గురు చెప్పిన విషయం ఎల్లప్పుడూ సత్యమే. ఆ సత్యాన్ని మనం ఆచరణలో పెట్టినప్పుడు, మన జీవితంలో మనం ఆచరించినప్పుడు దాని యొక్క విలువ మరింత పెరిగి మన యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి మనందరం కూడా సద్గురు చెప్పినటువంటి విషయాల్ని దృష్టిలో ఉంచుకొని పొద్దు నుంచి అనేక విషయాలు తెలియజేశారు కర్మల గురించి. మనకు అసలు అవసరం లేని దాన్ని ఇతరుల గురించి చెప్పుకొని మన మీద నెట్టుకుంటాం. మనకి తెలియకుండానే ఎన్నో కర్మలు మోసుకుంటున్నాం. మనకు ఉన్నాయే చాలా, తెలియకుండా మనకు తెలియక ముందు జన్మలో వచ్చుకున్నాయే చాలా ఉన్నాయి. వాటికి ఎక్స్ట్రాగా మనకు తెలియకుండా వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనేక రకాలుగా మాట్లాడుకొని వీటితో పాటు వీటిని కూడా యాడ్ చేసుకొని మనం మోయలేనంత బరువుని మనం మూట కట్టుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఉన్నటువంటి కష్టాల గురించి, కష్టం అంటే ఏంటి అసలు మనకి తెలిసిన అవగాహన మేరకు మనం ముందు జన్మలో చేసుకున్న కర్మానుసారంగా వచ్చింది, ఓకే, మోయవలసినటువంటిది మనకు తప్పదు. కానీ సద్గురు సహాయం పొందినప్పుడు ఆ కర్మను నువ్వు సున్నితంగా తొలగించుకోవచ్చు అనే విషయం తెలుసా? కానీ మనం చేసే మిస్టేక్ ఏంటంటే కష్టం వచ్చేలోకి భగవంతుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆ కష్టాన్ని చెప్పుకోం, మనం ఏదో తీర్చేద్దామని మనం ముందుకు బయలుదేరుతాం. ఆయన ఇప్పుడు ఈ సృష్టి అంతా ఆయనతోనే, ఆయనకి తెలియకుండా జరగలేదు. కాబట్టి ఒక నిమిషం మనకి ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు చిన్న ఈ విధంగా మనం ఆలోచించుకోగలిగితే ముందు మన మనసును స్థిరపరచుకోగలుగుతాం. అనుకోకుండా ఏదో జరిగింది, ఓకే జరిగింది, సద్గురు తెలియకుండా జరగలేదు కదా, అంటే నేను విశ్వసించినటువంటి తండ్రికి అన్నీ తెలుసు, తెలిసే నాకు ఈ కష్టాన్ని ఇచ్చాడు, అంటే దీని వెనక ఏదో ఉంది, ఏదో కర్మను నాకు రహితం చేస్తున్నాడు అన్నటువంటి అవగాహన మనం ఏర్పరచుకుంటే దేనికి చింతించవలసిన అవసరం లేదు, వ్యాకులతే అవసరం లేదు. అందుకే మెహర్ బాబా అన్నారు, హ్యాపీగా ఉండండి, నేను సహాయం చేస్తానన్నారు. మరి ఆయన సహాయం చేస్తానని మనకు హామీ ఇచ్చినప్పుడు మనం వ్యాకులత ఎందుకు పడాలి? పూర్తిగా మెహర్ బాబాని పూర్తిగా మనం విశ్వసించినప్పుడు, ఆయన మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు మనం ఎందుకు వ్యాకులత పడాలి అంటే మన యొక్క నమ్మక స్థాయి సన్నగిలిపోతుంది. అర్థమవుతుందండి? నిజంగా ఆ నమ్మకం ఏమనుకుంటే సరే కష్టాన్ని ఇచ్చింది ఆయనే కదా, ఆయన హెల్ప్ చేస్తానన్నాడు కాబట్టి భయం ఏంటి అనేటువంటి భరోసాని మనం స్వీకరించలేకపోతున్నాం.
బాహ్యంగా చెప్పినప్పటికీ మనం దాన్ని ఆధీనంలోకి తీసుకుని అనుకరణలో చేసినప్పుడు మనం ఆ సహాయాన్ని పొందగలుగుతాం. కాబట్టి దేనికి వ్యాకులత పడకుండా బాబా ఆయన ఉన్నారు నన్ను చూసుకోవడానికి. నేను విశ్వసించాను, ఖచ్చితంగా విశ్వసించాను. ఆయన ఏది చేయాలనుకుంటే అదే జరుగుద్ది. ఏది జరిగినా నా మంచి కోసమే, కష్టం జరిగినా నా మంచి కోసమే అనేటువంటి దృక్పథాన్ని మనలో ఏర్పరచుకొని మనం జీవించినప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా కూడా మనం ముందు మనం లొంగిపోం. మనం లొంగిపోకుండా ఉన్నప్పుడు ఆ ధైర్యాన్ని ఆ సద్గురు ద్వారానో అవతార పురుషుడు ద్వారానో పొంది ఆ సమస్య ఇచ్చినటువంటి తండ్రికి ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో కూడా తెలుసు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భగవంతుని విశ్వసిస్తున్నాం, కానీ ఈ లక్ష్యం మనం భగవంతుని ప్రేమిస్తున్నాం, ఆ లక్ష్యాన్ని ఇంకా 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 పెంచుకున్నప్పుడు గమ్యాన్ని గురించి నువ్వు ఆలోచించే పనే లేదు. నీకు తెలియకుండానే ఈ లక్ష్యం యొక్క స్థాయి పెరిగిపోతూ గమ్యాల్లో చేరిపోయి నేను అవతార పురుషుడి యొక్క ఆ స్థాయి మనం తెలుసుకుంటాం, ఆ ఎరుకను తెలుసుకుంటాం. దానికోసమే మన ప్రయత్నం అండి. ఎందుకంటే ఇవాళ మానవ జన్మ అంటే ఎంతో అదృష్టం. కష్టం రాని ఏమి రాని మన మాట చెప్పగలుగుతాం. నాకు ఇవాళ నొప్పి వస్తే నొప్పి అని చెప్పగలుగుతాం. ఒక మూగజీవితో పోల్చుకుంటే మనం అదృష్టవంతులమే. ఒక సాధన ఎందుకు సద్గురువు కోసం సద్గురువు చెప్పినటువంటి సాధన చేయాలంటే అవయవాలు కావాలా వద్దా? కావాలి కదండి. కళ్ళు మూసుకోవాలి ధ్యానం చేసినప్పుడు ఉన్నాయి కదా మనకి. పాటలు పాడాలి, మనకి ఆ గొంతు ఉంది కదండి. మరి ఇవన్నీ కూడా సద్గురువు ఇచ్చిందే కదా. ఇవ్వలేని దానికోసం, మనకు లేని దానికోసం ఆలోచిస్తున్నాం తప్ప మనం ఎదగడానికి ఇచ్చినటువంటి వారిని మనం ఎలా ఉపయోగించుకుని సద్గురువు దగ్గర అవ్వాలో ఆలోచన చేస్తే మనం ఎప్పుడు కూడా అవతారుడికి దగ్గరగానే ఉంటాం. అవతారుడు వేరు మనం వేరని కాకుండా అవతారుడు మనలోనే ఉన్నాడు అనేటువంటి భావన కలిగి ఆ ఎరుకను పొందడానికి మనం ప్రయత్నం చేయడమే మనం చేయవలసినటువంటి సాధన. మనకు సద్గురుదేవులు ఇచ్చినటువంటి ధ్యానమైనా మౌనమైనా ఏదైనా దేనికోసం, ఎక్కడో ఉన్నదాన్ని పొందడం కోసం కాదు, మనలో ఉన్నదాన్ని వెలికి తీసి బయటికి తీసి ఆ కాంతిని మనం పొందాలనేటువంటి భావన అది మనం ఏర్పరచుకోవాలి. అందరికీ జై బాబా అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సద్గురు చెప్పింది చెప్పినట్టుగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. జై బాబా.